Chandanavelli గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులుగా మీరు ఇంకా మీ గ్రామంలో ఇంకా వేరే వాళ్ళు కూడా పోటీలో ఉన్నారు. వాళ్ళని కాకుండా మీకే ఓటేసి ఎందుకు గెలిపేయాలని అడుగుతున్నారు. ఒక్కసారి మీ గ్రామ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. గ్రామ ప్రజలకు
గ్రామ ప్రజలందరూ సార్ మార్పు కోరుకుంటుండ్రు. మేము చేసే పనులు అవి ఇవన్నీ చూసి మాకు సపోర్ట్ చేయాలని అధికార పార్టీ వాళ్ళు కొద్ది సపోర్టు మాకే ఉంది.
అధికార పార్టీ సపోర్టు తప్పకుండా
తప్పకుండా గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు అందరూ.
ఇచ్చిన హామీ
ఇచ్చిన హామీలన్నీ మేము నెరవేరుస్తామని చెప్తున్నాము.
గ్రామంలో
గ్రామంలో ప్రజలందరూ
మాకు
మాకు ఓటేసి గెలిపించి మేము మార్పును కోరుతామమ్మా, మాకు మార్పు ఎప్పుడు ఇదే మార్పు కావాలి అని చెప్తున్నారు.
అని చెప్పు. తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మనం ఈరోజు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల్ చందనవెల్లి గ్రామంలో ఉన్నాము. మనతో ఉన్నారు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి చేవెళ్ళ నవనీత స్వామి గారు. తను ఎన్నికల్లో గ్రామంలో ప్రజలను ఎలా కలుస్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, అలాగే వీళ్ళు ఎన్నికలలో ఓట్లు వేయడానికి ప్రచారం చేస్తున్న ఈ సమయంలో జనాల నుంచి వస్తున్న సమస్యలు ఏం ఐడెంటిఫై చేశారు, ఒకవేళ వీళ్ళు సర్పంచ్ గెలిస్తే ఆ సమస్యలను ఎలా పరిష్కరిస్తారు, ఒక్కసారి తనతో మాట్లాడి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఒక్కసారి మా V5 ప్రేక్షకులకు మీ పరిచయం.
హలో నమస్తే, నా పేరు చేవెళ్ళ నవనీత స్వామి గారు.
నా పేరు
చందనవెల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
పోటీ. మీరు గ్రామ పంచాయతీలో మీ గ్రామంలో ఓట్ల గురించి మిమ్మల్ని గెలిపించాలని తిరుగుతున్న సమయంలో ప్రజల నుంచి ఎలాంటి మద్దతు, ఎలాంటి స్పందన వస్తుంది, ఎట్లా ప్రజలు ఎట్లా స్పందిస్తున్నారు, మీకు ఏమంటున్నారు మీతో?
ఓకే అంటున్నారు.
ఇప్పుడు మీరు తిరుగుతున్న ఈ సమయంలో ప్రజా సమస్యలు మీకేమైనా చెప్తున్నారా? మా గల్లీలో ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, ఈ సమస్యలు ఉన్నాయంటే ఏమైనా చెప్తున్నారా?
అంటే చెప్తుండ్రు, రోడ్లు బాగాలేవని, లైటింగ్ అని, డ్రైనేజ్ ప్రాబ్లం అని
ఓకే. ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఈ గ్రామంలో మీరు ఈ గ్రామ సర్పంచ్గా గెలిచిన తర్వాత వాటిని ఎట్లా పరిష్కరిస్తారు, ఎట్లా ముందుకెళ్తారు?
అన్నీ సాల్వ్ చేద్దామని అనుకుంటున్నాను.
మీ కోటేసి గెలిపిస్తే అన్ని సమస్యలు.
అన్ని సమస్యలన్నీ సాల్వ్ చేస్తాం.
మీరు ఈ చందనవెల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా జనాల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల మద్దతు ఎలా ఉంది, వాళ్ళు ఎట్లా స్పందిస్తున్నారు ఒకసారి చెప్పండి. వాళ్ళు బాగా స్పందిస్తున్నారు,
వాళ్ళు బాగా స్పందిస్తుండ్రు, మార్పు కోరుతున్నారు, ఓటేస్తామని కన్ఫామ్గా చెప్తున్నారు, హామీ ఇస్తున్నారు.
ఓటేస్తున్నారు హామీ. ఓకే, ఇప్పుడు మీరు గ్రామంలో తిరిగినప్పుడు ఏమైనా సమస్యలు చెప్పారా? మా గల్లీలో ఇట్లా ఉన్నాయి, మా ఇంటి దగ్గర ఈ ప్రాబ్లం ఉంది అంటే ఏమైనా చెప్పారా ప్రజలు?
ప్రజలు డ్రైనేజీ కానీ, రోడ్లు, కరెంటు, ఇందిరమ్మ ఇల్లు కూడా కావాలని తప్పకుండా మాకు ఓటేసి గెలిపిస్తామంటున్నారు.
ఈ సమస్యలు తప్పకుండా మీరు
ఓటేసి గెలిపించకుండా మేము అన్నీ చేయగలము, అన్ని పనులన్నీ చేయగలము.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామానికి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిగా చేవెళ్ళ నవనీత స్వామి గారు పోటీలో ఉన్నారు. ఈ గ్రామంలో ప్రచారం ఎలా నిర్వహిస్తున్నారు, ప్రజలు ఎట్లా స్పందిస్తున్నారు, వీళ్ళు ప్రచారానికి వెళ్ళే సమయంలో ప్రజల సమస్యలు ఏమి ఐడెంటిఫై చేశారు, ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్న మేజర్ సమస్యలు ఏంది, వాటిని వీళ్ళు ఎలా పరిష్కరిస్తారు, ఒక్కసారి వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే.
గ్రామ ప్రజలందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ మరి
V5 channel వారు
V5 channel వారికి కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తూ,
ఎట్లా ఉంది సార్ ప్రచారం, ఎట్లా ఉంది ఊళ్ళో?
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మరి గ్రామంలో ఎన్నికల హడావుడి ప్రారంభమైంది. మరి ఆ ఎన్నికలలో భాగంగా మా భార్య అయినటువంటి చివల్ల నవనీత స్వామి గారిని ఎన్నికల బరిలో నిల్చుంటున్నాం. సో మరి గ్రామంలో ప్రచారం చేస్తున్న సందర్భంలో, వాడవాడ తిరుగుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలను మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
దాంట్లో ఈ సమస్యలో ప్రధానంగా ఏం ఐడెంటిఫై చేశారు?
రోడ్లనే ప్రధానంగా రోడ్లు, తర్వాత నీరు, తర్వాత పారిశుద్ధ్యం, వీటన్నిటి మీద కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను, వాళ్ళ సమస్యలను గుర్తు చేయడం జరిగింది. తర్వాత ఈ డ్రైనేజీ ఓపెన్నాలు ఉండడంతో చుట్టుముట్టు గ్రామంలో దోమలతో కూడుకొని అనారోగ్యానికి గురవుతున్నటువంటి సందర్భం. సో మరి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఈ ఫ్యాక్టరీలకు మా పొలాలను వెళ్ళిపోయినాయి కావున వాళ్ళంతా నిరుద్యోగులుగా ఉండి వాళ్ళ పని కోసం కూడా, ఉపాధి కోసం కూడా చాలా తపన పడుతున్నారు. వారు కూడా ఆ సమస్యలను మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, చందనవెల్లి గ్రామం అంటేనే మన తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఒక హాట్ టాపిక్గా మారింది. చందనవెల్లి రైతుల భూ సమస్య అనేది ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలకు ఇది ఒక పెద్ద టాపిక్గా మారింది మాట్లాడుకోవడానికి. ఇప్పుడు మీరు అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, మీరు ఈ గ్రామ సర్పంచ్ గెలిస్తే ఈ చందనవెల్లి గ్రామ రైతుల సమస్యను ఎట్లా పరిష్కరిస్తారు, ప్రభుత్వ దృష్టికి ఎట్లా తీసుకొస్తారు, వీళ్ళకి న్యాయంగా రావాల్సిన దాని గురించి ఎట్లా పోరాటం చేస్తారు?
ఆ సమస్య గురించి గతంలో కూడా మేము చాలా పోరాటాలు చేసి గత ప్రభుత్వం దృష్టికి చాలా సందర్భాలలో ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళకి విన్నవించుకోవడం జరిగింది. అయినా వాళ్ళు అపరిష్కృతంగానే సమస్యలను పరిష్కరించకపోవడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మన మినిస్టర్ కానివ్వండి, వాళ్ళ సీఎం దగ్గర కూడా మన సమస్యలను దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత సరే కొన్ని సమస్యలు మనం తీరుద్దాం, మిగతా సమస్యలను కూడా తీరుద్దామని చెప్పి తర్వాత ప్లాట్లను ఇద్దామని చెప్పి ఈ ప్రభుత్వము ముందుకు వచ్చింది. అయితే మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తామని చెప్పి అవతల ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చెప్తున్నారు. మనం ఒకటే చెప్తున్నాను, గత ప్రభుత్వంలో వార్డు మెంబర్ నుండి సీఎం దానుకున్నటువంటి గత ప్రభుత్వ నాయకులు తీసుకొచ్చి ఇస్తే వద్దనేది లేదు. ఆనాడు తీసుకురాంది ఆ ప్రభుత్వంలో ఉండి తీసుకురాని వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉండి తీసుకొస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఆ ప్రాతినిధ్యం వహించింది మేము, ఆ ప్రాతినిధ్యానికి ప్రతిబంధించింది ప్రభుత్వం. దానివల్ల ఇప్పుడు మనకు ఖచ్చితంగా ప్లాట్లు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. అది ఒక మొదటి దశ పూర్తయింది. భూమి సర్వే చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశాలన్నిటిని కూడా క్రోడీకరించి 520 ప్లాట్లు ఏర్పడడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి 520 ప్లాట్లు మా ఊరి గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులకు సరిపోవడం లేదు. ఇంకా మినిమం ఒక 1000 ప్లాట్లు అయితే కానీ అందరికీ ప్రతి ఒక్కరికి యువత వీళ్ళంతా చాలామంది ఉపాధి కోల్పోయి ఉన్నారు. కావున వాళ్ళందరూ కూడా మనం సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి ప్లాట్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు మన ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది, మా ప్రభుత్వాన్ని తీసుకొచ్చేది మేమే, ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి మా గ్రామ ప్రజలకు, రైతులకు హామీస్తున్నాను.
రైతులు హామీ
ఆ హామీని నెరవేర్చి తప్పకుండా నేను నెరవేరుస్తానని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు ఇది ఈ రైతుల సమస్య కాకుండా చందనవెల్లి, ఇక్కడ రుద్రారం, ఈ సరౌండింగ్ షాబాద్ మండలంలో ఈ పార్క్, ఇండస్ట్రియల్ పార్క్ రావడం వల్ల ఎన్నో కంపెనీలు వచ్చాయి సార్. ఆ కంపెనీలలో ఒకటి మీ గ్రామానికి సంబంధించి కూడా ఈ ప్లాస్టిక్ కంపెనీలు, ఈ కుందన్ కంపెనీ, ఇట్లాంటి కంపెనీలలో ఆ మధ్యలో నేనే కొన్ని న్యూస్ చేశాను. ఆ పొల్యూషన్ దానిపైన ఎట్లా పోరాటం చేస్తారు, ఈ పొల్యూషన్ బారి నుండి గ్రామ ప్రజలను ఎట్లా కాపాడాలని నిర్ణయించుకున్నారు?
ఆ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఆ సందర్భంలో ఉన్నటువంటి పాలకవర్గం అనుమతించడం చాలా దురదృష్టకరం. అలాంటి ఫ్యాక్టరీలను తెలుసుకొని మరి అనుమతించకపోతే చాలా బాగుండేది. అదన్నీ తెలిసి కూడా దాన్ని అనుమతించి ఈరోజు మనందరం దాన్ని నిర్మూలించాలని చెప్పి అనడం చాలా దురదృష్టకరం. సరే, అది ఏది ఏమైనా అలాంటి ఫ్యాక్టరీలు వద్దే వద్దని చెప్పి మా గ్రామస్తులందరూ కూడా ముక్తకంఠంతో ముందుకెళ్తున్నాం. ఈ విధంగా మన గ్రామ పంచాయతీ ఎన్నికలో విజయం సాధించకపోయినా సాధించినా ఏదైనా అలాంటి ఫ్యాక్టరీలు మనకెంతో దూరం వెళ్ళిపోవాలని చెప్పి మనం కోరుతున్నాం. దానికి ఒక కార్యాచరణ, ఒక రూపకల్పన చేస్తాం. గ్రామస్తులందరితో కలిసి కూర్చొని వాళ్ళతో మాట్లాడి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం, పోరాటం ద్వారానే కానీ అది సాధ్యమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అనుమతులు ఇచ్చి అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళంతా నిర్మాణం పూర్తి చేసుకున్న తర్వాత ఎలా చేయాలని చెప్పి వాళ్ళు ఒక సందర్భంలో నాతో అన్నారు. అంటే మీ నిర్మాణం చేసుకున్నారని కాదు, ఇక్కడ ప్రజల ప్రాణాన్ని ఉంది, ప్రాణాలు వెళ్ళిపోతే మా ఊరే ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు మీరు ఉండే లాభం మాకు, మీరు వచ్చేది మా గ్రామ ప్రజలకు సహాయక సహకారంగా వస్తారని చెప్పి మేము ఆశిస్తే, మీరు ఇచ్చేది ఏంటంటే ప్రాణానికి సంబంధించినటువంటి గాలిని ఇస్తున్నారు. స్వేచ్ఛాయుతంగా ఉన్నటువంటి గాలిని కలుషితం చేసి మనకు ప్రాణాంతకరమైనటువంటి వ్యాధులు, ప్రాణాలు పోగొట్టుకునేటువంటి సందర్భం వస్తుంది. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫ్యాక్టరీలు నడపొద్దు, ఫ్యాక్టరీని రద్దు చేయాలి, ఫ్యాక్టరీలు మూతపడేసి మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి వెళ్ళిపోండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఒక సీనియర్ రాజకీయ నాయకులుగా, అలాగే ప్రభుత్వ ఎక్స్ ఉపాధ్యాయులుగా, అలాగే సమాజం పట్ల మంచి అవగాహన ఉన్న వ్యక్తిగా మీరు ఈ గ్రామంలో సర్పంచ్గా గెలిస్తే దానికంటే ముందు పోటీలో ఉన్న మిగతా వాళ్ళకంటే మీకే ఎందుకు ఓటేయాలి? ఒకవేళ మీకే ఓటేసి గెలిపించవలసిన అవసరం ఏముంది? మీరు జనాలు ఓట్లేసి గెలిపిస్తే మీ ఊళ్ళో, మీ వ్యూలో, మీ ఆలోచన విధానంలో ఈ చందనవెల్లి గ్రామాన్ని నేను ఇట్లా చూడాలనుకుంటున్నా అంటాను, అట్లాంటి కలలు, అట్లాంటి ఆలోచనలు, ఈ గ్రామాన్ని నేను ఇట్లా ఈ విధంగా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాను అనే అట్లాంటి థాట్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఉన్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి అభ్యర్థులను మనం ఏమంటున్నాం అంటే, వాళ్ళు గతంలో ఇదే రాజకీయ పదవులను అనుభవించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మనకు తెలిసినటువంటి భాగమే. అయితే ఇప్పుడు మనమేమంటున్నామంటే, మన ఆలోచనతోని మనము ఇప్పుడు వచ్చినటువంటి అత్యాధునికటువంటి ఆలోచనతోని అత్యాధునికటువంటి టెక్నాలజీతో ఉన్నటువంటి ఈ సందర్భంలో నేను ఏమంటున్నానంటే, ఈ ఫ్యాక్టరీలు ఇవన్నీ వచ్చి ఉన్నాయి కావున ఈ ఇక్కడ ఉన్నటువంటి మన గ్రామము అన్ని గ్రామాల కన్నా భిన్నంగా ఉండాలి. అన్ని గ్రామాల కన్నా అన్ని వసతులతో, అన్ని మౌలిక వసతులతో, అన్ని సౌకర్యాలతో సమర్థవంతంగా ఉండాలని చెప్పి నా కోరిక. అందులో భాగంగా ఫస్ట్ విద్య, ఆరోగ్యం. ఆరోగ్యం పట్ల, విద్య పట్ల, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి పరిసరాలలో ఉన్నటువంటి మన పారిశుద్ధ్యం, తర్వాత పరిసరాలు ఉన్నటువంటి ఈ మురికిని, వీటన్నిటిని దూరం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావున తర్వాత ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది చాలా ముఖ్యం. దాన్ని తీసుకొని ఎస్టిపి ప్లాంట్, తర్వాత ఇలాంటి ప్లాంట్ ఏర్పాటు చేసి ఎక్కడో దూరంగా తీసుకెళ్ళినట్టయితే గ్రామంలో చాలా బాగుంటుంది. మరి అది మన గ్రామంలో ఎందుకు ఏర్పాటు చేసుకోవాలంటే మనకున్నటువంటి ఫ్యాక్టరీలు వచ్చి మరి వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతంలో మనం ఒక మిగతా గ్రామాల కన్నా భిన్నంగా కనపడాలనే ఉద్దేశంతో అది చెప్తున్నా. తర్వాత రోడ్ల విషయంలో గల్లీ గల్లిన ఏ రోడ్లైనా మనం సీసీ రోడ్లు వేసుకొని మరి ప్రజలకు సౌకర్యంగా రావడానికి పోవడానికి ఇబ్బందులు లేకుండా మరి అలాంటి కార్యక్రమాన్ని చేపడతాను. ఇప్పటికే నేను కొత్త కాలనీలో మరి గత ప్రభుత్వంలో మరి అట్లనే విస్మరించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో రోడ్లు అనండి, డ్రైనేజ్ అనండి, వాటర్ అనండి, వాటిని అన్నింటినీ గత నెలలోనే మనం ఒక కార్యాచరణ చేసి అసిస్టెంట్ ఇంజనీర్ గారిని పిలిచి వాటి యొక్క రోడ్ల ఎస్టిమేషను, తర్వాత డ్రైనేజ్ యొక్క ఎస్టిమేషను వేయించి మినిస్టర్ ద్వారా మనం రికమెండ్ చేయించుకొని దాదాపు ఒక 3 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరుగుతున్నది. త్వరలోనే వాటిని కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే మా దగ్గర ఉన్నటువంటి పెద్ద చెరువు ఉంది. పెద్ద చెరువు అక్కడ ఉన్నటువంటి టెంపుల్కి పోవడానికి ప్రతి సంవత్సరం భక్తులు చాలా అక్కడ సంబరంగా సంతోషంగా ఒక చిన్న జాతర మాదిరిగా జరుపుకునేటువంటి సందర్భం. గత ఎన్నో ఏళ్ల సంది ఉన్నటువంటి మాతాగుడి పోవడానికి రావడానికి చాలా దారిలో బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఆ దారి కోసం కూడా మనం ఎంతో కృషి చేసినాం. అయితే ఆ దారి కూడా కొంతమంది అడ్డుపడి ఆ దారిని కూడా కానివ్వకుండా అడ్డుపడుతున్నట్టు సందర్భం ఉంది. దాన్ని మనం గెలిచినట్టయితే దానికి అధిగమించి ఆ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అట్లాగే ఈ ఫ్యాక్టరీలన్నీ వచ్చినాయి, పక్కనే ఉన్నటువంటి మాచనపల్లి చెరువును సుందరీకరించినటువంటి సందర్భం మీరు చూసినట్టయితే అది కూడా మన చెరువులో ఎందుకు చేయకూడదు? అయితే ఈ చందనవెల్లికి పోతుగల్కున్నటువంటి ఫ్యాక్టరీ సెజ్జులకు దగ్గరి దారిది. మనం చుట్టూ పోతే 10 కిలోమీటర్లు అవుతుంది. ఆ చెరువును గిట్లా సుందరీకరించి రోడ్డు వేసి ఆ రోడ్డు చెరువు ద్వారా ఆ రోడ్డు చెరువు కట్ట మీదకి వెళ్ళి రోడ్డు వచ్చినట్టయితే జస్ట్ 3 కిలోమీటర్స్లల్లా అక్కడున్న ఉద్యోగులు, అక్కడున్న నిరుద్యోగులు ఇక్కడ ఉపాధికి రావడం, ఇక్కడున్న వాళ్ళు అక్కడ పోవడం చాలా సులభంగా ఉంటుంది. అదే కాకుండా ఆ రోడ్డు అయినటువంటి పర్యాటక కేంద్రంగా ఫ్యాక్టరీలలో ఎంప్లాయీస్కు చాలా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజులల్లో సంతోషంగా గడపడానికి పిల్లలతోని సాయంత్రం వేళనో పొద్దున వేళ తిరగడానికి, వాకింగ్ చేయడానికి ఇవన్నీ ఒక రకమైనటువంటి ఆలోచనలు వస్తున్నటువంటి ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఆ రోడ్లు ఆ పర్యాటక కేంద్రం అయినట్టయితే ఆ చివర ఈ చివర చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని ఛాయలు అమ్ముకోవడం, చిన్న చిన్న చిల్లర కొట్టు పెట్టుకోవడం, వాళ్ళకు ఒక ఉపాధి ఇండైరెక్ట్ డైరెక్ట్గా అవడానికి అవకాశం ఉంటుంది. మరి రవాణా సౌకర్యంగా చాలా బాగుంటుందని చెప్పి దాన్ని కూడా ఏది ఏమైనా మరి దాన్ని కూడా మనం సాధించి మరి చేపడతానని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఓపెన్ డ్రైనేజ్ అనేది ఉండకూడదు. ఆ ఓపెన్ డ్రైనేజ్ అన్నింటినీ మంచి పద్ధతిలో సిస్టమేటిక్గా టెక్నాలజీ ఉపయోగించి వాటిని కూడా నిర్మాణం చేపడతామని తెలియజేస్తున్నాను.
చివరిగా మా v5 news channel తరపు నుంచి మీ గ్రామస్తులకు ఒక రిక్వెస్ట్, అంటే ఒక మీకు ఓటేసి గెలిపించవలసిన అవసరం ఏముంది, జస్ట్ ఒక 1 మినిట్లో మీ గ్రామస్తులను రిక్వెస్ట్ చేయాలంటే ఏ విధంగా చేస్తారు, మీకే ఓటేయాలన్న ఆవశ్యకత అవసరం ఏముంది చెప్పండి.
గత ప్రభుత్వంలో విస్మరించినటువంటి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. మరి గతంలో చేసినటువంటి పదవులు చేసినటువంటి వ్యక్తులే ఇప్పుడు కూడా నిలిచి ఉన్నారు. మరి కొత్తగా జనాలందరూ మేము ప్రచారంలోకి వెళ్తే ఒక మార్పును తీసుకురావాలి. గతంలో చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారో మాకు తెలిసింది. ఇప్పుడు కొత్త ధనాన్ని మేము కోరుకుంటున్నాం. మరి అలాంటి అవకాశాన్ని మీకు ఇస్తామని చెప్పి వాళ్ళే చాలా ఉవ్వెత్తున చాలా పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. కావున మనం వాళ్ళ కోరికలు తీర్చడానికి, వాళ్ళకి తగిన సౌకర్యాలు కల్పించడానికి మేము ముందుకు వస్తున్నాం.
ఇది ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల్ చందన్వెల్లి గ్రామానికి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చేవెళ్ళ నవనీత స్వామి గారు. తను సీనియర్ రాజకీయ నాయకులు, ప్రజెంట్ అధికార పార్టీలో కూడా ఒక నాయకులుగా ఉన్నారు. నా గ్రామంలో ఉన్న ప్రధానమైన సమస్యలు ఒకటి ఈ రైతుల సమస్య అయితే వాళ్ళకు ప్లాట్ల గురించి నేను ప్రభుత్వంతో మాట్లాడి సాయం చేస్తాను. దాని తర్వాత ఈ కంపెనీలు మా చుట్టూ గ్రామం చుట్టూ ఉన్నాయి, ఆ పొల్యూషన్ రాకుండా ఆపుతాను. దాని తర్వాత నా దృష్టిలో ఉంది ఈ చందనవెల్లి పోతుగల్ మధ్యలో ఉన్న ఒక చెరువు. ఆ చెరువు ఒకటి నిర్మాణం అయితే మాకు చుట్టూ తిరిగే బదులు ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, గ్రామ ప్రజలకు దగ్గర 3 కిలోమీటర్స్ వేలో మేము అన్ని పనులు చేసుకోవచ్చు. అక్కడ ఒక చిన్న వ్యాపారాలు కూడా బిజినెస్ ఉపాధి కల్పించినట్టు అవుతుంది. దాంతోపాటు ఈ చుట్టూ ఉన్న కంపెనీలలో కూడా యువకులకు అక్కడ ఉద్యోగాల పరంగా కూడా మేము సాయం చేస్తాం. విద్యా ఉపాధి పైనే నా ఎక్కువ విద్యా వైద్యం ఉపాధి పైనే నా కాన్సన్ట్రేషన్, నా ఆలోచన విధానం ఉంటుంది. గ్రామ ప్రజలందరూ ఆలోచించి ఒక మంచి మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నానని మనతో అంటున్నారు. కెమెరామెన్ స్వామితో సాయిరాజ్, చందనవెల్లి, షాబాద్ మండల్.
నమస్కారం అండి. నా పేరు బోరా శ్రీకాంత్. నేను ఫస్ట్ వార్డులో ఓటర్గా ఉన్నాను. గత 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి మనం ఒక ఛాన్స్ ఇచ్చాము. వాళ్ళు ఏమీ కూడా అభివృద్ధి చేయలేదు. వాళ్ళు రాత్రి నేను ఒక వీడియో చూశాను. వాళ్ళు రాత్రి మైక్ ఉందని చెప్పేసి ఏదో ఇష్టం వచ్చిగా మాట్లాడుతున్నారు. వాళ్ళు మేము అది చేసినాం, ఇది చేసినాం, వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్తా ఉన్నారు. గ్రామ ప్రజలకు నేను ఒకటే సూచన చేస్తున్నాను. ఈ ఎలక్షన్ అనేది ఒక న్యాయానికి అన్యాయానికి జరిగే మధ్యలో పోరాటం అని మీరు ఏదున్నా ప్రజలు ఇంతకుముందు వాళ్ళని ఒకసారి వాళ్ళు 5 ఏళ్ళుగా ఎంపీటీసీ చేశారు. వాళ్ళ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో మీరు అందరూ చూశారు. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు చేసేది ఏమీ లేదు. వాళ్ళు ఏదో కంపెనీ తరపు నుంచి చేస్తే మరి దాని ముందర వాళ్ళు ఇంట్లో వాడి ఫోటోలు దిగడం తప్ప వాళ్ళు ఎట్లాంటి అభివృద్ధి లేదు, ఏమీ లేదు. దయచేసి గ్రామ ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకనైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి న్యాయానికి అన్యాయానికి జరిగేదాన్ని మీరు న్యాయాన్ని ఎంచుకుంటారని నేను భావిస్తున్నాను.
ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్లో అనేకమైన హామీలు ఇచ్చారు. దళిత బంధు కానీ, షాదీ ముబారక్ కానీ ఇవి ఏది కరెక్ట్ విలేజ్కి రాలేదు. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పేరుకే చెప్పుకున్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్. కానీ ఇంతవరకు ఏది పెద్దగా లాభం లేదు. అదే ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ప్రతి విలేజ్కి ఇందిరమ్మ ఇల్లు కానీ, యువతకు ఉపాధి కల్పన అవకాశాలు కానీ ఇలాంటివి ఎన్నో సదుపాయాలు కల్పిస్తుంది. కాబట్టి ఈసారి చందనవెల్లి గ్రామ ప్రజలంతా నవనీత స్వామి వెంబడి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది అందరం కలిసి.
చందనవెల్లి గ్రామ ప్రజలకు శుభ అభినందనలు. ఈరోజు చందనవెల్లి గ్రామంలో ఈ నెల 14 తారీఖున మన గ్రామ సర్పంచి ఎలక్షన్లో నిలబడినటువంటి శ్రీమతి నవనీత చేవెళ్ళ నవనీత స్వామి గారి తరపున నేను ఐదో వార్డులో చాకలి శ్రీశైలం 5వ వార్డు మెంబర్గా నిలబడుతున్నాను. ముఖ్యంగా చందనవెల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా అంటే, గత 20 సంవత్సరాలుగా మన చందనవెల్లి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీరు గమనించాలి. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి చందనవెల్లి గ్రామము ఓ IT industry, IT India industrial కారిడార్కు నిలయమైనటువంటి చందనవెల్లి గ్రామము ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఉందో మీరు అందరూ గమనించండి.
చేవెళ్ళ నవనీత స్వామి సార్ గారి తరపున 7వ వార్డుకి పోటీ చేస్తున్నాము. చందనవెల్లి గ్రామంలో స్వామి చేవెళ్ళ నవనీత స్వామి గారి తరపున 7వ వార్డుకు శిరీష రాఘవాచారి అని మేము 7వ వార్డుకు పోటీ చేస్తున్నాము. గ్రామ ప్రజలు గ్రహించాలి. ఇక 20 ఏళ్ళకు లేని ఆయన ఏదో కొత్త వచ్చి చేసేది ఏం లేదు. సార్ ఉన్నాడు, సార్ తెలివిగల్లోడు, సార్ రిటైర్డ్ టీచరు, సార్కు పేపర్ పరంగా అన్ని వర్కులు వచ్చు. ఖచ్చితంగా ప్లాట్లు హామీ తీసుకున్నాడు ప్రభుత్వం దగ్గర. ప్లాట్లు ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే, ప్లాట్లు వంచేది స్వామి సారే. ఎవరి మాటలు కల్లబొల్లి మాటలు విని మోసపోవద్దని గ్రామ ప్రజలకు కోరుతున్నాము.
నేను సునీత, మా భర్త రాజు చందనవెల్లి గ్రామంలో 6వ వార్డు నెంబర్గా నిలబడుతున్న నవనీతమ్మ స్వామి వారితో పాటు 6వ వార్డు నెంబర్తో మెజార్టీతో ఓట్లు గెలిపించాలని కోరుతున్నాం.
నిలబడి మాకు ఓటేసి
నేను 8th ward నుంచి సపోర్ట్ చేస్తున్నా. స్వామి సారు నవనీత ఆధ్వర్యంలో
ముందుకెళ్తున్నాం.
ముందుకెళ్తున్నాము.
గ్రామ ప్రజలు
గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో నవనీత స్వామి సారు గారిని మరియు 10 వార్డు మెంబర్లను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
కోరుతున్నాం.
ఈ చందనవెల్లి గ్రామం పెద్దలకు అందరికీ నమస్కారం.
గట్టిగా మాట్లాడు,
నా పేరు పుష్పాల ఆంజనేయులు. ఫస్ట్ వార్డు శ్రీకాంత్ సిఆర్ఎన్ వల్ల వన్నాను ఆంజనేయులు నా పేరు.
గట్టిగా చెప్పు.
ఈ స్వామి సారుతో పాటు మేము ఉండి 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల సంది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. ఇప్పటి వరకు మేము ఏది అడిగినా మమ్మల్ని ఎక్కడ అయినా చాలా దూరంగా కొట్టారు, అందరు పట్టించుకోలేరు.
పట్టించు, అభివృద్ధి లేదు.
ఇప్పుడు ఎక్కడ చూసినా మేము ఏదన్నా చిన్న పంచాయతీ కానీ ఏ దాంట్లో పోయినా మమ్మల్ని అందరూ చిన్నతనం చేసారు. మమ్మల్ని చాలా అది చేసి ఇక్కడ మా బస్తీలలో మేము ఏ ఊర్లో పోయినా మమ్మల్ని ఏదో విధంగా చిన్నతనం చేసి అంతా అది చేసారు. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ మా సార్ కానీ మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాం.
సర్పంచ్గా గెలిపించాలని
నా పేరు రంగల్ రామస్వామి. నేను మాజీ వార్డు నెంబర్ 6 వార్డు.
గట్టిగా చెప్పు.
అలాగే 6 వార్డు మా చెల్లమ్మ సునీత గారు, మా సర్పంచ్గా నవనీత స్వామి గారు, 7వ వార్డు శిరీష రావచారి గారు. అలాగే మేము ఎట్లాగో గెలుస్తున్నాం కానీ బంపర్ మెజార్టీతో గెలవాలని మేము గెలిపిస్తామని కోరుకుంటున్నాం, ప్రయత్నం చేస్తున్నాం.
ప్రయత్నం చేస్తున్నాం. గ్రామ ప్రజలందరూ ఓట్లేసి.
గ్రామ ప్రజలందరూ మనవి చేసి ఎట్లా గెలుస్తామంటున్నాను కానీ గెలిపిస్తామంటున్నారు మీరు.
రాజు 5వ వార్డు నెంబరు తమ్ముడిని. అయితే గత ప్రభుత్వం నుంచి మనకు వచ్చింది ఏం లేదు. మన స్వామి సారి ఆధ్వర్యంలో అదేవిధంగా గ్రామ ప్రజలు అందరూ గమనించాలి. మనకు గత ప్రభుత్వం ఏం చేసింది అనేది గమనించాలి. ఎందుకంటే ముందుకు వెళ్తున్నారు, ఆయన వెంబడి వెళ్తున్నారు, వాళ్ళతో పాటు వెళ్తున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్ళు వచ్చి మనకి చేసేది ఏం లేదు.
నమస్కారం. 9వ వార్డు చందనవెల్లి గ్రామ ప్రజలకు 9వ వార్డు నుంచి నేను మెంబర్గా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మన అధికారంలో ఉంది కాబట్టి కొన్ని ప్లాట్ల సమస్య కానీ కొన్ని పనులు ఉన్నాయి, అవి ఖచ్చితంగా చేసుకోవడానికి ముందుకు వచ్చి మన చేవెళ్ల నవనీత స్వామిసారి గారిని సర్పంచ్గా పోటీ చేపిస్తున్నాం కాబట్టి ఈ 10 వార్డులు మేము గెలుచుకొని ఖచ్చితంగా విజయభేరి మోగించి ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా ముందు గుండి నడిపించి అన్నీ నెరవేరుస్తామని కోరుకుంటున్నాం.
సందనవెల్లి గ్రామం, షాబాద్ మండలం. సందనవెల్లి గ్రామంలో నవనీత అక్కను సాంసార్ను సర్పంచ్గా చేస్తున్నాము. ముందు కాంగ్రెస్కు పోరాడినాము, అది కొంచెం మిస్ అయ్యింది. భూములు పంచుతాం పంచుతాం అంటని చెప్పి 10 గుంటలు 10 గుంటలు అంటని చెప్పి రాగుంచుకొని ఇప్పుడు 10 గుంటలు లేవు, 10 పైసలు లేవు. మేము ఎక్కడెక్కడ తిరిగినామో మా ఆత్మకు తెలుసు. సాంసార్ అడుగు పెట్టిండు అంటనంటే అందరినీ కూడా తోలుకొచ్చినాము. కలెక్టర్ ఆఫీస్ దాకా పోయినాము, ఆర్డీఓ దాకా పోయినాము, మళ్ళీ చీఫ్ కలెక్టర్ దాకా పోయినాము. 45 రోజులు నిరాహార దీక్ష చేసినాము. తిండి లేక తిప్పలు లేక మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మాకు ముందు ఇండ్లు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మళ్ళీ ఇండ్లు జారైనాయి. సాంసార్ చేస్తాడు అనే నమ్మకంతో ఈ చిన్నలను ఏం తెలియని వాటి నెంబర్లను ఎంటేసుకొని మేము వాడవాడ తిరుక్కుంటా ఇల్లు తిరుక్కుంటా చెయ్యాలని చెప్పి 25 ఏండ్లకోలే నేను చేసిన వంటిది ఎంటీపీసీ నెంబర్గా చేసిన, వార్డ్ నెంబర్గా చేసిన, మా పిల్లలకి ఏం తెలియదని చెప్పి మేము కూడా అందరికీ నమస్కారం చెప్పి ఇల్లు ఇల్లు తిరుగుకుంటా అందరికీ మా పిల్లలను అందరినీ గెలిపించుకున్నారు. 10 మంది 10 చేతులు కలిపితేనే సాంసార్ ముందరికి వస్తాడంట అనుకుంటున్నాము.